కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. అతిగా నిద్రపోతూ ఉంటారు కొంతమంది. ఆరేడు గంటలు ఎనిమిది గంటలు నిద్రపోతే సరిపోతుంది అని డాక్టర్స్ చెప్పినప్పటికీ ఈ వీకెండ్ వచ్చింది కదా, నేను ఇంకా నాలుగైదు గంటలు ఎక్కువసేపు పడుకుని మధ్యాహ్నం లేస్తానని ఎక్కువ నిద్రపోతూ ఉంటారు. దానివల్ల వచ్చే పర్యవసానాలు ఏంటి, దానివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉంటుంది, ఒకరోజు ఎక్కువ నిద్రపోయి ఇంకో రోజు తక్కువగా నిద్రపోతే దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ రంగనాథం గారు ఉన్నారు, న్యూరో సర్జన్. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హలో, బాగున్నాను, thank you.
బాగున్నారు సార్? So అధిక నిద్ర, ఎక్కువగా నిద్రపోవడం, రోజు తక్కువ నిద్రపోయే వాళ్ళు వీకెండ్ వస్తే ఎక్కువ నిద్రపోయే వాళ్ళు, అంటే ఆఫ్టర్నూన్ వరకు పడుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును అవును
ప్రతిరోజు ఇంట్లోనే ఉంటున్నాం కదా పడుకుందాం ఎక్కువసేపు అని చెప్పేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేచే వాళ్ళు ఉంటారు ఇంకొంతమంది.
అవును.
ఏంటి సార్ ఎక్కువగా నిద్రపోవడం వల్ల ప్రాబ్లమ్స్?
అసలు నిద్ర గురించి మనం ఎన్నిసార్లు ఎన్నో వీడియోలు చేసాం.
అవును,
అంటే అర్థం ఏంటి, ఆ సబ్జెక్ట్ ఎలాంటిదంటే ఎంత మాటలు చెప్పుకున్నా ఎంత చెప్పుకున్నా ఇంకా కొంత చెప్పుకోవాల్సింది ఉంటూనే ఉంటుంది.
ఉంది. ఓకే,
నిద్ర ఎన్ని గంటలని కొన్నాళ్ళు చేసాం, తర్వాత ఏ టైంలో నిద్రపోతే మంచిది ఇంకోసారి చేసాం, తక్కువ నిద్ర అయితే ఏమవుతుందని మనం చేసాం.
అవును,
ఇవన్నీ అందరికీ తెలిసినవే.
అవును,
ఇప్పుడు ఈ కొత్త పరిశోధన ఈ మధ్యనే Washington యూని స్కూల్ ఆఫ్ మెడిసిన్ అని అమెరికా వారి నుంచి వచ్చి ఒక స్టడీ వచ్చింది. అది ఒక వంద మంది అడల్ట్స్, అంటే అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ఒక ఐదు సంవత్సరాలు ఫాలో అయ్యారు వాళ్ళు.
ఓకే.
ఈ స్టడీ ఏం చెప్తుందంటే ఎక్కువ నిద్రపోవడం వల్ల తక్కువ నిద్రపోతే ఎంత, అందరూ గమనించాలి ఈ మాట, తక్కువ నిద్రపోతే మెదడుకి ఎంత ప్రమాదమో ఎక్కువ నిద్రపోయినా కూడా అంతే ప్రమాదము అని.
ఓకే, తక్కువ నిద్రపోయినప్పుడు సేమ్ ప్రాబ్లం ఉంటుంది, ఎక్కువ నిద్రపోయినా అదే ప్రాబ్లం.
అది ఏమిటా ప్రమాదం అంటే కాగ్నిటివ్ డిక్లైన్, అంటే ఇది అభిజ్ఞ, జ్ఞాపక శక్తి, తెలివి, క్యాలిక్యులేషన్ కానీ, ఏదన్నా పని చేయడం ఫాస్ట్ స్పీడ్ కానీ, కాన్సన్ట్రేషన్ కానీ, ఏకాగ్రత, ఇవన్నీ కూడా ఉండేదానిని మనం అభిజ్ఞానం అంటాం తెలుగులో, దానిని కాగ్నిటివ్ స్కిల్ అంటాం.
ఓకే ఓకే,
ఇది లోపిస్తుందట.
ఓ
దానికని వాళ్ళు ఏం చెప్పారు అని అంటే నార్మల్ వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్, ముఖ్యంగా పెద్దల్లో, ఇది చిన్న వాళ్ళలో కాదు, దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు గంటలు నిద్రపోగలిగితే ఇది సరైన ఇదండి.
నిద్ర. ఓకే,
ఇప్పుడు ఇది ఇన్నాళ్ళు అందరికీ తెలిసింది ఒకటైతే దానికి అంత విరుద్ధంగా వచ్చింది కదా.
అవును,
అసలు నిద్ర కోసం ఎవరైతే సైంటిస్టులు, ప్రజలు అసలు ఏమిటి స్టడీ అని అందరూ నిచ్చరబోతున్నారట.
ఆశ్చర్యపోతున్నారు. యా, ఓకే
కానీ ఇది చాలా గొప్ప ప్రామాణికమైన స్టడీ.
ఓకే,
వాళ్ళు దగ్గర దగ్గర ఈ వంద మంది నేను చూస్తూ ఉంటే ఎనభై మందికి బ్రెయిన్లో ఏ మార్పులు రాలేదు, కానీ ఒక పదిహేను మందిలో మాత్రం జ్ఞాపకశక్తి తగ్గిపోయి డిమెన్షియా వ్యాధి లాంటిది వచ్చేసింది.
డిమెన్షియా అంటే ఏంటి సార్?
డిమెన్షియా అంటే మతిమరుపు వ్యాధి.
ఓకే.
దాన్ని ఇప్పుడు ఇంకా ఎక్కువగా పర్యవసానం అయితే ఆల్జీమర్స్ వ్యాధి అని అంటారు.
ఓ
సో ఇలాగ రావడం వల్ల దీనికి నిద్ర అతిగా ఉండడం వల్ల కారణాలు ఏమిటి, అవన్నీ వెనక్కి వెళ్తే కొన్ని కారణాలు ఉన్నాయి. కొన్ని ఏమిటి, స్లీప్ డిస్టర్బెన్స్ కొన్ని ఉంటాయి, స్లీప్ డిజార్డర్స్ అని అంటాం. ఒకటి అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా, ఊబకాయం వచ్చిందండి, రాత్రి అంతా పడుకోలేరు వాళ్ళు, తెల్లారంతా పడుకుంటూ ఉంటారు రాత్రి.
ఓకే.
ఎందుకంటే ఆ అడ్డం అయిపోయి వాళ్ళకి నిద్ర ఇబ్బంది భంగం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి నార్కోలెప్సీ అని ఒకటి ఉంటుంది. నార్కోలెప్సీ అంటే అసలు విపరీతం నిద్ర, ఎప్పుడు నిద్ర వస్తుందో వాళ్ళకి తెలియదు. ఇంకోటి కొంత కొంతమంది రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్, పడుకుంటారు కానీ ఇది ఇంకా ఇబ్బందికరమైనది, ప్రమాదం కాదు ఇది.
ఓకే.
కాళ్ళు కదుపుతూనే ఉంటారు ఆ టై రాత్రి అంతా కూడా అలాగే, నిద్ర పట్టదు వాళ్ళకి.
మేల్కొని.
ఇది కొంత కొంతమందికి నిద్ర లే డిప్రవేషన్ అంటే నిద్ర తక్కువ అవడం.
ఓకే.
కొంతమంది మామూలుగా ఏదో కారణం వల్ల తక్కువైంది, మీరు ఏదో జట్ ప్రయాణం అమెరికా వెళ్ళి వచ్చారు, నిద్ర తక్కువైంది, Night duties ఏదో షిఫ్ట్ డ్యూటీస్ ఉన్నాయి తక్కువైంది.
Jet lag. ఓకే.
అది కాకుండా ఇంకొక మాట ఉంది, స్లీప్ హైజీన్ అని. అంటే మీరు పడుకున్న ప్రదేశంలో ఏదో ఇండస్ట్రీ ఉందనుకోండి, ఆ సౌండ్ వచ్చింది నిద్ర పట్టదు, లైట్ చాలా దేదీప్యమాన లైట్ ఉంది నిద్ర పట్టదు, చూసారా?
నిద్ర పట్టదు. నిద్ర పట్టదు.
అలాగే లైఫ్ స్టైల్ చేంజెస్, ఇప్పుడు ఎక్కువ కాఫీ టీ అలవాటు ఉంది, మద్యం సేవిస్తున్నారు, ఆల్కహాల్, స్ట్రెస్ ఎంత ఉంది, ఈ ఇలాంటి వాళ్ళ వల్ల కూడా ఒబిసిటీ ఉంది, వీళ్ళలో కూడా అంత నిద్ర పట్టదు.
పట్టదు.
ఇప్పుడు మెడికల్ కండిషన్ కానీ వచ్చుకున్నట్టయితే న్యూరోసర్జికల్గా బ్రెయిన్లో ట్యూమర్స్ కొన్ని, బ్రెయిన్లో హైపోథాలమస్ అని ఒక భాగం ఉంటుంది, ఆ భాగంలో కానీ ఏదన్నా ట్యూమర్లు వస్తాయి, క్రేనోఫెరింజోమా అని గ్లయోమా అని ఇలాంటివి వస్తాయి, దానివల్ల కూడా అతి నిద్ర పడుతూ ఉంటుంది.
ఓకే. ఓ.
అదే కాకుండా బ్రెయిన్లో కానీ దెబ్బ తగలడం, కొంతమందికి ఆ చోట్లో దెబ్బ తగిలినప్పుడు ఈ చోటు అని తెలియదు కదండి, అలాంటి చోట్ల దెబ్బ తగిలితే దానివల్ల కూడా చాలా నిద్రపోతున్నారు, రికవరీ టైంలో నిద్రపోతారు.
ఓకే.
మనం ఇందాక అనుకున్నటువంటి ఆల్జిమర్స్ వ్యాధి కానీ పార్కిన్సన్ వ్యాధి కానీ వాళ్ళలో కూడా కొంతమందికి పర్టికులర్గా పార్కిన్సన్స్ వ్యాధిలో ఎక్కువ నిద్ర అవ్వడం అనేది ఒక లక్షణం, ముందు లక్షణం అంటారు.
ఓకే. ఎక్కువ నిద్రపోవడం.
ఇప్పుడు కొన్ని మెడికల్ కండిషన్ తీసుకుంటే ఎవరికైనా థైరాయిడ్ ఫంక్షన్ తక్కువ ఉంది, హైపోథైరాయిడిజం, డయాబెటీస్ మెలైటిస్ ఉంది, హార్ట్ ఫెయిల్యూర్ వచ్చింది, రా లేకపోతే ఆస్తమా ఉంది, వీళ్ళందరూ దాంతో అసలు నిద్ర రాత్రంతా పట్టదు కదండి, పడుకోలేరు. ఇప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ వచ్చిన వాళ్ళు స్ట్రైట్గా పడుకోమంటే పడుకోలేరు, వారు కూర్చుంటారు,
పడుకోలేరు. అవును, ఇబ్బంది.
ఇలాంటి ఇబ్బంది. అదే కాకుండా కొన్ని రకాల మందులు వాడాల్సింది, అంటే మాదక ద్రవ్యాలు కాదు, ఇప్పుడు ఎలర్జీ ఉంది దానికోసం వాడే మందులు కానీ, లేకపోతే యాంటీహిస్టమినిక్స్ అంటాం అదేను, కొన్ని ఇంకా మందులు ఉన్నాయి ఈ నిద్ర కోసం వాడే మందులు కానీ, ఇలాంటి మందుల వల్ల కూడా ఇది డల్గా అయిపోతారు, నిద్ర ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది.
ఓకే. మరి ఎక్కువ నిద్రపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్?
ఎక్కువ నిద్రపోతే ప్రాబ్లమ్స్ ఏంటంటే మెదడులో ఏదైతే నిద్రపోవడం అన్నది నిద్ర కోసం అసలు ఫస్ట్ నిద్ర రీజనబుల్గా పోతే ఏంటి ప్రా చెప్పుకుంటే దానికి విరుద్ధం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
నిద్రగానం జరుగు మనం అనుకున్నటువంటి ఆరు నుంచి ఏడు గంటలు నిద్రపోతే దానిలో జరుగుతున్నది ఏంటి? మెదడులో జ్ఞాపకశక్తి కన్సాలిడేషన్ అంటాం. అంటే ఏమిటి? జ్ఞాపకశక్తి ఇంకా పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
బ్రెయిన్లో కొన్ని మలిన పదార్థాలు ఉంటాయి. రోజంతా పనిచేస్తుంది కదండి మెషిన్, అందులో ఉండే మలిన పదార్థాన్ని వెలికి తీసే ప్రక్రియ ఆ సమయంలో జరుగుతుంది సరిగా నిద్రపట్టినప్పుడు.
ఓకే. సరైన నిద్ర పడుతుంది. Okay.
దానిని గ్లింఫాటిక్ సిస్టమ్ అంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు మాటకి ఇప్పుడు అందరూ చెప్పుకున్నది ఏమిటంటే ఈ ఈ వ్యాధులు రావడానికి, మర్చిపోవడానికి, దీనిలో రావడానికి ఏమిటంటే బీటా ఎమలాయిడ్ అనే ఒక రకమైన వేస్ట్ ప్రోటీన్ బ్రెయిన్లో ఉండిపోతుందని, అది బయటకు తీసే ప్రక్రియ ఏ కారణం వల్ల కానీ లేక లేకపోతే దానివల్ల వచ్చేదాన్ని ఆల్జిమర్స్ వ్యాధి అంటారు.
ఓకే. ఓకే.
అలాంటి ఈ ఏరివేత కార్యక్రమం అంతా రాత్రి జరుగుతుంది. మెదడులో ఉండేటువంటి న్యూరో ట్రాన్స్మిటర్స్ ఉంటాయి, ఏదైతే ద్రావకాలు రసాయనాలు తయారవుతాయి, అంటే అంతా సవ్యంగా జరగడానికి, సంతోషంగా ఉండడానికి, విచారంగా ఉండడానికి, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు రియాక్ట్ అవ్వడానికి, ఇవి దాన్ని రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది.
Okay. ఓకే.
ఇంకొకటి ఏమిటంటే ఏదైనా కొన్ని జ్ఞాపక శక్తులు ఆడింది ఇంకా స్ట్రెంగ్తనింగ్ కావాలన్నా, ఒక ఫోకస్ మీద దృష్టి రావాలన్నా, ఏదైనా ఇబ్బందే ఫేస్ అని దానికి ఎమోషనల్ క్రైసిస్ని ఎలా దాన్ని ఎదుర్కోవాలి, ఇలాంటివన్నిటికీ కూడా నిద్ర అన్నది చాలా చాలా ముఖ్యం.
ఓకే.
నిద్ర ఏమిటి చెప్తారంటే రెగ్యులారిటీగా ఉండి జనరల్గా ఆరు నుంచి ఏడు గంటలుగా నిద్రపోయి ఒక వారం రెండు వారాలు కంటిన్యూస్గా నిద్రపోగలిగితే ఆ వ్యక్తికి ఇరవై ఐదు శాతం జ్ఞాపక శక్తి ఇందాక చెప్పుకున్న అభిజ్ఞ పెరుగుతుందట.
ఓకే. ఓకే.
ఇది అందరూ గమనించాలి.
వారం రెండు వారాలు కంటిన్యూస్గా.
ఉన్నా కూడా సరిపోతుంది.
ఓకే.
ఒక్కరోజు నిద్ర తక్కువైనా కూడా ఈ ఏదైతే మలిన పదార్థాలు మనం చెప్పుకుంటున్నామో ఇందాక చెప్పిన బీటా ఎమలాయిడ్ లాంటి ప్రోటీన్ బ్రెయిన్ లోపల పేరుకుపోతుంది.
ఓకే. ఎఫెక్ట్ పడుతుంది.
అంటే టెంపరీగా ఉంటుంది, కానీ అంత ఒక్క రోజులోనే అంత ప్రమాదం జరుగుతుంది. అలాంటిది మరి ఇప్పుడు నిద్ర కానీ ఎక్కువ నిద్రపోతే ఏమవుతుంది? నిద్ర ఎక్కువ పోతే బ్రెయిన్ ఫాగ్ అని ఒకటి వస్తుంది.
ఓకే.
అంటే బ్రెయిన్ ఫాగ్ అంటే ఏమిటి? మనం కోవిడ్ టైంలో ఈ మాట చాలా విరివిగా వాడుకున్నాం.
అవును.
ఏదో చికాకు చికాకు ఉంటుంది, కళ్ళ కంటి ముందు ఏదో బోగురు బోగురు ఉంటుంది, జ్ఞాపకశక్తి ఉండదు, ఏ పని మీద దృష్టి ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు.
అవును.
రెండవది జ్ఞాపకశక్తి తగ్గుతూ ఉంటుంది.
తగ్గిపోతుంది.
ఇందాక చెప్పినటువంటి జ్ఞాపకశక్తి అన్నది నిద్ర సరిగ్గా పోతే పెరిగేటువంటి కాగ్నిటివ్ స్కిల్స్ ఏదైతే మనం చెప్పుకున్నామో అవి తగ్గిపోతాయట.
ఓకే.
ఆల్జిమర్స్ వ్యాధులు ఆడితే కూడా దారి తీయొచ్చు. కొంతమందికి డిప్రెషన్ వ్యాధి, ఏదైతే ఈ గ్లింఫాటిక్స్ అని మనం చెప్పుకున్నాం ఇందాక, ఏది వేస్ట్ పదార్థాన్ని తీసుకెళ్లేది, ఎక్కువ నిద్రపోతే పనిచేయడం మానేస్తుంది. విచిత్రం చూసారా, సరిగ్గా నిద్రపోతే అదే వ్యవస్థ సృష్టికర్త అమర్చింది, అంత చురుగ్గా పనిచేస్తూ ఉంటే ఎక్కువ నిద్రపోతుంటే పనిచేయడం ఆగిపోతుంది.
అదే పని చేయడం అయిపోతుంది.
దానివల్ల వచ్చే ఈ పరిస పర్యవసానం మనకు అందరికీ తెలిసింది.
ఓకే.
అదే కాకుండా కాన్సన్ట్రేషన్ లాంటి దాని ఏం తగ్గుతుంటుంది, ఏదన్నా స్కిల్ అలాంటి ఏదైనా వస్తువు ఎనాలిసిస్ చేయాలన్నా క్యాలిక్యులేషన్ కానీ ఇది లోపిస్తూ ఉంటుంది.
ఓకే.
అదే కాకుండా మూడ్ స్వింగ్స్ అండి, ఓ ఒకసారి సంతోషం, ఒకసారి యాంగ్జైటీ, ఒకసారి కోపం, తాపం, ఇవన్నీ కూడా ఎంతవరకు అంటే ఈ బ్రెయిన్ ఫాగు, ఈ నిద్ర ఉండేవాళ్ళు దాన్ని తెల్లారు లేచేసరికి ఎలాగుంటుందంటే బ్రెయిన్ డ్రంకన్నెస్ అంటారు. మందు ఏది మద్యం సేవిస్తే ఎలాగుంటుందో బ్రెయిన్ తాలూకా స్థితిగతులు నిద్రగానే ఎక్కువైతే తెల్లారు లేచేసరికి అలాగవుతుందట.
ఓకే. ఓకే. ఎక్కువ నిద్రపోయిన వాళ్ళకి మళ్ళీ ఇంకా నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది.
అసలు ఇది ఏదైతే సైన్స్ వర్గాల్లో ఇది ఒక పెద్ద విప్లవం అయిపోయింది.
ఓకే.
నిద్ర అనేది అందరికీ తెలిసింది ఏంటంటే తక్కువ నిద్ర ఉంటే ప్రమాదం అని. ఇది ఎక్కడొచ్చింది? ఎక్కువ నిద్ర అయితే వచ్చే ఇది వాస్తవమే.
ఓకే.
అందుకే ఈ శాస్త్రవేత్త ఎవరు, గ్రెగ్ ఎల్డర్ గారు అని ఆయన చేసిన పరిశోధన వాషింగ్టన్ University నుంచి, ఆయన ఏం చెప్పాడంటే ఇలాగ ఎక్కువసేపుగా నిద్రపోతే ఇంకేదైనా లోపల ఉండే కారణాలు వెతకాల్సి ఉంది అని.
Greg Elder. ఓకే.
పరీక్షా విధానాలు ఏంటి, ఎవరికన్నా ఎక్కువ నిద్రపోతున్నారని తీసుకెళ్లారు అనుకోండి, డాక్టర్ గారు ఏం చేస్తారు, కొన్ని ఏమిటి నిద్ర కోసం ఏమిటి దాన్ని ఇది తీసుకోవాలి, హిస్టరీ, ఎన్ని గంటల సేపు నిద్రపోతున్నారు, తీసుకునే భోజనం ఏంటి, చేస్తున్న పని ఏంటి, అసలు అతని రొటీన్ ఏంటి, రోజు ఆ టైం నిద్రపోగలుగుతున్నాడా లేదా, మద్యం సేవిస్తాడా, హిస్టరీలన్నీ కూడా.
ఓకే. ఓకే.
తర్వాత అవసరమైతే ఈ మధ్యకాలంలో స్లీప్ సైకిల్ కోసం కొన్ని పరీక్షలు, స్లీప్ సైకిల్ అని స్లీప్ సైంటిస్టులు ఇచ్చారు, స్లీప్ స్టడీ వచ్చింది.
సైకిల్. అవును. ఓకే.
అదే కాకుండా ఏదైనా అవసరమైతే కొన్ని అవసరం కాదు ల్యాబ్ టెస్టులు, థైరాయిడ్ ఫంక్షన్ తక్కువ ఉంది, హైపోథైరాయిడ్ అని చెప్పుకున్నాం, దానికి థైరాయిడ్ టెస్ట్, డయాబెటీస్ ఉందా లేదా.
ఓకే.
అదే కాకుండా ఇంకొక మాట, ఐరన్ డెఫిషియన్సీ, ఐరన్ తక్కువ ఉన్నా కానీ లేదా ఈ విటమిన్ బి విటమిన్ల లోపించినా కూడా నిద్ర ఎక్కువ అవుతుందట, గమనించాలి.
ఓకే.
అంటే దానికోసం అవసరం పరీక్షలు చేయాలి.
ఓకే.
ముఖ్యంగా స్త్రీలకి ఋతుక్రమం మంత్లీ పీరియడ్ టైంలో కూడా నిద్ర ఎక్కువ వస్తుందట కొంతమందికి.
ఎక్కువ వస్తుంది.
కొంతమందికి అసలు ఏ కారణం లేకుండా దాన్ని ఇడియోపాథిక్ అంటారు. అంటే నిద్ర ఎక్కువ రావడానికి ఇన్ని కారణాలు ఉన్నాయి, ఇన్ని కారణాలు వెతుకుతూ మనం పరీక్ష చేయాలి.
ఓకే.
ఇంకా లాస్ట్లో ఏమిటంటే ఎంఆర్ఐ.
ఏమో.
ఎంఆర్ఐ కొంచెం ఎక్కువ మందికి నార్మలే రావచ్చు, కానీ కొంతమందికి మనం చెప్పుకున్నాం ఈ హైపోథాలమస్ ఏరియాలో ట్యూమర్స్ కానీ, అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల దాని ప్రాబ్లమ్స్ కానీ, దెబ్బ తగిలిన వాళ్ళ తాలూకు తాలూకు మార్పులు ఏదైనా బ్రెయిన్లో వచ్చినట్టయితే దానికి దానికి వైద్యం కూడా చేసినట్టయితే ఈ ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది.
ఓకే. జరుగుతుంటుంది. ఓకే.
అన్నిటికంటే ఏమిటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అండి. ఏమిటి అన్నిటికంటే ముఖ్యం? మీరు ఒక మాట అన్నారు ఇందాక, వీకెండ్లు అండి, ఈ రోజే వచ్చింది న్యూస్ పేపర్లో, దాని పేరు ఏంటో తెలుసా?
Okay.
Social jet lag.
Social jet lag.
అంటే మామూలుగా జెట్ లాగ్ అంటే అమెరికా వెళ్ళారు, ఇంగ్లాండ్ వెళ్ళారు, యూరోప్ వెళ్ళి వచ్చారు, అక్కడ ఈ సమయం మారిపోతుంది, క్లాక్ మారిపోయింది కదా, అక్కడ మీరు పడుకునే టైంకి ఇక్కడ మెలకువగా ఉండాలి, సమయం మారిపోయింది.
వెళ్ళొచ్చాక. అవును. పడుకునే సమయం.
అందువల్ల కొన్నాళ్ళు కొంతమందికి సెటిల్ అవుతుంది, టైం పడుతుంది.
అవును. కరెక్ట్. దాన్ని జెట్ లాగ్ అంటాం మనం.
సోషల్ జెట్ లాగ్ అంటే మీరు చెప్పినట్టు ఐదు రోజులు చక్కగా మామూలుగా టైం పడుకొని శనివారం ఆదివారం ఎవరైతే లేటుకు లేస్తారో వాళ్ళ ఆ బయలాజికల్ క్లాక్ మారిపోతూ ఉంటుంది.
ఓ.
దానివల్ల వచ్చేదాన్ని వీళ్ళు సోషల్ జెట్ లాగ్ అని ఏదో రోజు నామకరణం చేశారు.
ఓకే, ఆ రెండు రోజులు కూడా నార్మల్గానే పడుకోవాలి.
పడుకోవ అదే అంటే ఏమిటంటే దానిని ఇది ఏమంటారంటే ఒక so sleep regulation system.
Sleep regulation system. Okay,
ఇందాక మనం చెప్పుకున్నాం. ఇది స్లీప్ గురించి ఇంకొక మాట, బ్రెయిన్ తాలూకా బూస్టింగ్ అనేది దేని మీద ఆధారపడుతుందంటే కాంప్లెక్సిటీ మీద కాదట, కన్సిస్టెన్సీ మీద.
కన్సిస్టెన్సీ
అంటే ఏమిటి, ఏదో దానికి ఊరికే దాన్ని ఎక్కువ కాంప్లికేట్ చేసేయకూడదు, ఆ టైంలో పడుకోండి, ఆ టైంలో లేవండి, అంటే మీ శరీరం అంతా దానికి రెగ్యులరైజ్ అవుతుంది.
అవసరం లేదు. ఓకే, కంటిన్యూస్గా ఒకటే టైం
అంతే. మీరు ఎక్సర్సైజ్ అన్నది కొంచెం ముందు ఉంటూ ఉండాలి, స్ట్రెస్ అనేది తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. భోజనం చేసే ముందు డిన్నర్ అంటే మామూలుగా మసాలా భోజనాలు ఎలాంటివి తీసుకున్నట్టయితే, ఎక్కువ సాల్ట్ ఉన్న పదార్థాలు తీసుకున్నట్టయితే రాత్రి మీకు ఎలాగో భోజనం నిద్ర పట్టదు. తీసుకునే భోజనం కూడా ఒక పర్టికులర్ సమయంలో తీసుకోండి. Mid night dinners, mid night బిర్యానీలు తగ్గించండి. ఇలాంటి సింపుల్ సింపుల్ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే నిద్ర మీకు రెగ్యులర్గా పడుతుంది. అల్టిమేట్గా ఏమిటంటే ఈ జాగ్రత్తలు, ఈ చిన్న చిన్నవన్నీ కూడా చిన్న విషయాల నుంచే మొదలెట్టాలి. ఏదో కాదండి, దానికి ఎక్కడో హిమాలయ పర్వతాలకు వెళ్ళాల్సింది ఏం లేదు. మనం రోజూ చేస్తున్న పనుల్లోనే మార్పులు చేయాలి.
ఓకే, లైఫ్ స్టైల్.
ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మెదడు అనేది సృష్టికర్త ఇచ్చిన అతి సున్నితమైన అతి ముఖ్యమైన అవయవం. దానిని మనం దానికి రెస్పెక్ట్ గౌరవించాలి. మనం కానీ బ్రెయిన్ కానీ గౌరవించి దానికి ఇవ్వాల్సినటువంటి ఏం లేదు, గౌరవించడం అంటే రోజు పూజ చేయక్కర్లా, దానికి ఇవ్వాల్సినటువంటి భోజనం, ఏదైతే న్యూట్రిషను, కావలసినంత నిద్ర, కొంచెం కదలిక, ఎక్సర్సైజ్, ఈ మూడు చేస్తే చాలు, అలాగని మనం చేస్తే ఆ మన బ్రెయిన్ మన కోసం ఇన్ టర్న్ అంటే రిటర్న్ గిఫ్ట్ ఇస్తుందట.
సరిపోతుంది. ఓకే
బర్త్డే పార్టీకి వెళ్తే రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు చూడండి. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏమిటి, మన కోసం ఇంకా చాలా రోజులు షార్ప్గా, చురుకుగా, ఇంకా స్ట్రాంగ్గా పనిచేస్తుందట.
ఓకే,
సో అందరూ గమనించాల్సింది ఏమిటంటే బ్రెయిన్ రెస్పెక్ట్ చేయడం అది ఎంత ముఖ్యమో గమనించి దానివల్ల ముందు ముందు మీకోసం ఎంత ఉపయోగకరంగా ఉంటుందని మీరే అనుకుంటారు.
Okay okay sir, thank you.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.